Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న గాజుల రామారం లొకేషన్లో మనకు ఒక డీసెంట్ రెసిడెన్షియల్ లొకాలిటీలో G+1 independent semi furnished house property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది Shiva Sai Hills ఏరియా కిందకి వస్తుందండి. కాలనీ వచ్చేసి సిసి రోడ్కి కనెక్టెడ్గా మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. G+1 house municipal అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది 120 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. గ్రౌండ్ లెవెల్లో parking, 2 BHK portion, first floor ఏరియాలో మనకు semi furnished property owner stay చేసే విధంగా 2 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ 120 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ యొక్క డైమెన్షన్ వచ్చేసి మనకు 30 into 36 అండి. And north facing main entrance, ground లెవెల్లో పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రాపర్టీకి మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. సరౌండింగ్ లొకాలిటీలో మ్యాక్సిమం మనకు ఇండిపెండెంట్ హౌసెస్ లొకేట్ అయి ఉన్నాయి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన 2 BHK పోర్షన్లో టెనెంట్స్ స్టే చేస్తున్నారండి. దాని మీద ఎవ్రీ మంత్ రెంటల్ ఇన్కమ్ అనేది మనకు 14,000 దాకా జనరేట్ అవుతుంది. అండ్ సేమ్ ఫ్లోర్ ప్లాన్ తోటి ఫస్ట్ ఫ్లోర్లో ప్రాపర్టీ ఓనర్ స్టే చేస్తున్నారు. ఒకవేళ అది కూడా మనకు రెంటల్ ఇన్కమ్ వైజ్గా చూసుకుంటే దాని మీద కూడా మనకు 18,000 దాకా మనకు రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకున్న వాళ్ళు కంప్లీట్గా టెనెంట్స్కి రెంట్కి ఇస్తే ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద 32,000 దాకా మంత్లీ మనకు రెంటల్ ఇన్కమ్ జనరేట్ అయ్యే స్కోప్ ఉందండి. అండ్ మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటే ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మనకి చూడండి, గ్రౌండ్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK portion ఏదైతే ఉందో అది ప్రజెంట్ మన టెనెంట్స్ లాక్ చేసి బయటికి వెళ్ళారు. సేమ్ ఫ్లోర్ ప్లాన్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉంది. మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఏదైతే semi furniture interior wood work ఉన్న పోర్షన్ కవర్ చేస్తున్నాను, అదే ఫ్లోర్ ప్లాన్ మన గ్రౌండ్ లెవెల్లో కూడా అవైలబుల్ ఉందండి. చూడండి, ఇప్పుడు semi furnished interior wood work ఉన్న 2 BHK portion ఏదైతే ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు ఇప్పుడు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఎవరైతే గాజుల రామారం, ప్రగతి నగర్, ఈ కూకట్పల్లి సరౌండింగ్ లొకాలిటీలో నియర్ బై లొకేషన్లో డీసెంట్ లొకాలిటీలో మనకి ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ Hitech City నుంచి ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి మనకు 13.3 కిలోమీటర్స్ అండి. మన IT కారిడార్లో వర్క్ చేసే వాళ్ళకి ప్రాపర్టీ డిస్టెన్స్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. అండ్ మనకి ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి జస్ట్ 2 years old అండి. మనకి 2 years అయింది. ప్రాపర్ అప్రూవల్స్ ఉన్నాయి ఈ ప్రాపర్టీ మీద.
అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. ఈ 2 BHK పోర్షన్లో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అయితే కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి ఫ్లోర్ ప్లాన్లో. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ 2 BHK పోర్షన్లో మనకు living area, dining space, open kitchen, పూజా గదికి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ ఉంది వుడ్ వర్క్ యూనిట్లో. అండ్ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజను, మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కారిడార్కి ఎంట్రన్స్ డోర్స్ వచ్చేసి నార్త్ది మెయిన్ డోర్ అండి. ఇంకొకటి ఈస్ట్ సైడ్ కూడా మనకు ఎంట్రన్స్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి యూటిలిటీ స్పేస్ అనేది అవుట్ సైడ్ కారిడార్ ఏరియాలో ప్రొవైడ్ చేశారండి. వీడియో కంటిన్యూషన్లో మీకు అది కూడా కవర్ చేస్తాను. అండ్ ఈ ప్రాపర్టీకి సరౌండింగ్ లొకాలిటీలో మనకు Tatva global school, international schools locate అయి ఉన్నాయండి. మేజర్ హాస్పిటల్స్, మనకి షాపింగ్ కాంప్లెక్సెస్ చాలా వరకు అవైలబుల్ ఉన్నాయి. లోకల్ అమ్యూనిటీస్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. మనకి రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ అయిన లొకేషన్లోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. యూటిలిటీ స్పేస్ కవర్ చేశానండి. మనకు అవుట్ సైడ్ కారిడార్లో సైడ్కి ఇచ్చారు. సేమ్ మన గ్రౌండ్ లెవెల్లో 2 BHK portion, first ఫ్లోర్లో 2 BHK portion, same floor plan అండి. డిఫరెన్స్ ఏముందంటే కింద పార్కింగ్ ఏరియా లివింగ్ ఏరియాకి మనకు కవర్ అవుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో లివింగ్ ఏరియా సైజ్ కొంచెం చిన్నగా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో మనకు లివింగ్ ఏరియా పెద్దగా ఉంటుంది, అంతే డిఫరెన్స్. మిగతా అంతా సేమ్ ఫ్లోర్ ప్లాన్. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మన KPHB metro station నుంచి ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి 4.5 అండి. Near by metro connectivity 4.5 kilometre డిస్టెన్స్లో KPHB metro station. ఇదంతా టెర్రస్ ఏరియా. ఇన్ కేస్ కావాలంటే ఫర్దర్గా మనకు ఫ్లోర్ రైజ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇంకో ఫ్లోర్ పోర్షన్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.